ఫ్రెండ్స్, మనం వీడియోలో కందిపప్పు మెంతికూర కలిపి చేసుకుంటే ఎట్లుంటుంది అనేది చూపిస్తున్నాము. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మనం ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. తీసుకొని దీన్ని మంచిగా కడగాలి. కడిగిన తర్వాత డైరెక్ట్గా మనం ప్రెషర్ కుక్కర్ గిన్నెలనే పోసుకోవాలి, మళ్ళీ మళ్ళీ వేరే పని లేకుండా, ఎందుకంటే ఉడకబెట్టుకునే దీంట్లోనే కాబట్టి. తర్వాత మెంతికూరను కూడా ఐదు కట్టలు తీసుకున్నా. దీన్ని కూడా మంచిగా కడుక్కొని ఇట్లా చిన్న చిన్న ఆకులాకులు తుంచుకొని దాన్ని కూడా అందులోనే వేసుకోవాలి డైరెక్ట్. దీంట్లతో పాటే మనం టమాటా రెండు టమాటాలు మామూలు సైజు ఉన్నాయి, అవి సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఆరు నుంచి ఒక ఎనిమిది పది పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు అవి ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకొని వేసుకోవాలి. దీంట్లోనే మనం కొంచెం అంత చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. పసుపు సగం చెంచా, ఉప్పు మనకు టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. నీళ్ళు కూడా కొన్ని పోసుకోవాలి, ఒక గ్లాస్ అని నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఉడకనికే. నీళ్ళు పోసుకోకపోతే ఉడకదు. ప్లస్ నీళ్ళు ఎక్కువ పోసుకుంటే మళ్ళీ కొంచెం గలీజ్గానే అవుతుంది. నీళ్ళు ఫస్ట్ అయితే ఉడకనికి మాత్రం పోసుకోండి, తర్వాత మీకు చారు చారు కావాలన్నా ఎట్లా కావాలన్నా తర్వాత చూసి యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత జర మంచిగా పెట్టి ఉండి గట్టిగా పెట్టిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ ఉడకబెట్టాలి. ఇట్లా గాడుపు మెల్లిగా తీయాలి. తీసిన తర్వాత మూత మొత్తం తీసుకొని ఆల్మోస్ట్ నాలుగు విజిల్స్ అంటే ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు కలిపి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది కూర. పోసుకు ఒకటి బాండి పెట్టుకొని దాంట్లో మూడు నాలుగు టీ స్పూన్ల నూనె పోసుకోవాలి. ఫస్ట్ మనం జీలకర్ర ఆవాలు రెండు కలిపి ఒక టీ స్పూన్ అని వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఇవి తొందరగా fry కావు, కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి ఒక ముప్పై సెకండ్లు అట్లా మనం దీన్ని fry చేసుకోవాలి ఫస్ట్. తర్వాత వట్టిమిరపకాయలు వేసుకోవాలి. వట్టిమిరపకాయలు కొంచెం నల్ల నల్లగా అయినాక ఆ కలమాకు కడిగి పెట్టుకొని వేసుకోవాలి. కొంచెం దూరం ఉండి వేసుకోండి, నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా మీద గిల్లుతుంది అది. ఇప్పుడు అది కూడా పోయి డైరెక్ట్గా ఆ పప్పులో పోసుకోవాలి, ఉడకబెట్టుకున్న పప్పులో. ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. మనం ఫైనల్గా దాంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట గుర్తుని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you friends. Your Tube City.